Hi friends, welcome to my channel Madhusuri143. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇక్కడ వచ్చేసి అమ్మవారికి అంకాలమ్మ తల్లికి బండి అయితే కడుతున్నారు మా ఊర్లో. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేసేయండి. బండి కట్టిందైతే ఆదివారం అండి. ఇంకా ముందు రోజు అంటే శనివారం రోజునే నీట్గా బండిని శుభ్రంగా కడిగి ఇలా అయితే బండి అయితే కడతారు. ఆదివారం రోజైతే ఇలా శారీస్ వేసి పైన వచ్చేసి వేప మండలతోటి అలంకరిస్తారండి. ఇంకా నెక్స్ట్ ఇక్కడ ఆదివారం రోజు మార్నింగ్ ఎద్దులనైతే పూజించి ఇంకా తప్పెట్లతోటైతే తీసుకొని వెళ్తున్నారు. ఇక్కడ వచ్చేసి మా ఇంటి దగ్గరే సాటర్డే నుంచి ఇక్కడే ఉన్నాయి ఎద్దులైతే. ఇంకా సండే మార్నింగ్ కూడా మేమే ఎద్దులనైతే అలా అలంకరించాము. అమ్మ అయితే వారు పోస్తుంది. ఇంకా తప్పెట్ల మేళాలతోటి ఎద్దులనైతే మనము బండి దగ్గరికి అయితే తీసుకొని అయితే వెళ్తున్నారు. ఇంకా ఫైనల్గా అక్కడికైతే తీసుకొని వెళ్ళేసి బండికి అలా అయితే కట్టారండి. చూడండి ఫ్రెండ్స్, ఎద్దులను కట్టగానే మన అమ్మవారి బండికి ఎంత కళ అయితే వచ్చిందో. ఇంకా తప్పెట్ల వాళ్ళు ఒక్కొక్కరి ఇంటి దగ్గరికి అయితే వెళ్ళి మేళాలతోటి బోనాలనైతే గుడి దగ్గరికి అయితే తీసుకొని అయితే వస్తారండి. అలా ఇంకా మా ఇంటి దగ్గరికి కూడా వచ్చారు. మా అమ్మ అయితే బోనం చేసింది. ఇంకా అలా ఎత్తుకోగానే నేను చిన్న క్లిప్ అయితే తీసానండి. మళ్ళీ అక్కడి నుంచి వారు పోసుకుంటూ టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళాలి. అలా అందరూ ఎవరు చేసిన బోనాలను వాళ్ళు తీసుకొని టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసారు. ఫైనల్గా నేనైతే టోటల్ లుక్ అయితే చూపిస్తున్నానండి. ఇంకా అక్కడ ముందు కనిపిస్తుంది మాత్రం మేకపోతులు రెండింటినైతే తీసుకొని వచ్చారు అమ్మవారి దగ్గరికి. ఇలా ఫస్ట్ మేకపోతుల్ని ముందుకు తీసుకొని వెళ్తూ నెక్స్ట్ ఎవరైతే బోనాలు చేశారో వాళ్ళంతా నెక్స్ట్ వెనుక వచ్చేసి అమ్మవారి బండి. ఇలా ఈ టెంపుల్ చుట్టూ 3 రౌండ్స్ అయితే తిరగాలండి. చూడండి ఫ్రెండ్స్, అందరూ అమ్మవారిలాగా పసుపు రాసుకొని అలా బోనాలు ఎత్తుకొని వెళ్తూ ఉంటే ఎంత చక్కగా అనిపిస్తుందో అసలు. హాయ్ చెప్పమనేసి అయితే చెప్పాను అక్కడ వాళ్ళకి, హాయ్ కూడా చెప్పేశారు. నెక్స్ట్ ఇక్కడ అమ్మవారి బండి మీద కూర్చుంది మాత్రం మా ఊరిలో పెద్ద అండి, నాకైతే తాత అవుతారు. ఇంకా తాతయ్య అయితే చక్కగా అక్కడ కూర్చున్నారు. ఎంత చక్కగా కళ వచ్చిందో తాతయ్యకి. అక్కడ కూర్చొని ఆ చెలకోలు పట్టుకొని వస్తుంటే చాలా బాగున్నారు తాతయ్య. నెక్స్ట్ అయితే ఇంకా బోనం అయితే నేను అమ్మ దగ్గర నుంచి నేనైతే తీసుకున్నానండి బోనం. యాక్చువల్గా నాకైతే చాలా ఇష్టం అన్నమాట, అలా బోనం ఎత్తుకొని టెంపుల్ దగ్గరికి వెళ్ళాలంటే చాలా ఇష్టం. కాబట్టి అమ్మ ఇంటి దగ్గర నుంచి బయటికి తీసుకొని రాగానే ఇంకా నేనే బోనాన్ని అయితే తీసుకున్నాను. వీడియో అయితే అక్క వాళ్ళ పిల్లలు తీశారు. ఇక్కడైతే మా బాబు చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా డ్యాన్స్ వేస్తున్నాడో కెమెరా ముందుకు వచ్చి. ఇంకా అమ్మవారు అయితే ఒంట్లోకైతే వచ్చేసారు ఫైనల్గా. ఇంకా నేనైతే అమ్మవారి దగ్గరికి వెళ్ళి మరీ అమ్మవారితో అలా బొట్టు అయితే పెట్టించుకున్నానండి. అలా పెట్టించుకుంటే చాలా మంచిదనేసి నేనైతే నమ్ముతాను. ఇంకా నేను అమ్మవారికి పెట్టేశాను, అమ్మవారు కూడా నాకైతే పెట్టేసింది. ఫైనల్గా మన ప్రతిష్ట జరిగిన టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఫస్ట్ వచ్చేసి అందరం కలిసి పోలేరమ్మ దగ్గరికి అయితే వెళ్తాము. మన ఊరి పొలిమేర దగ్గర పోలేరమ్మ తల్లి అయితే ఉంటుంది కదా. ఇంకా పోలేరమ్మ తల్లికి బోనం చెల్లించిన తర్వాతనే అంకాలమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్తాము. మధ్యలో బోనం ఎత్తుకున్నాను కదా, చిన్న ఫోటో అయితే తీశారండి. అలా అయితే ఫోటో యాడ్ చేశాను. ఫైనల్గా పోలేరమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళామండి. మా ఊరిలో వచ్చేసి పోలేరమ్మకి పెద్దగా గుడి అయితే ఏం కట్టలేదు, జస్ట్ అలా సింపుల్గానే ఉందన్నమాట. అతి త్వరలోనే టెంపుల్తో సహా మీకైతే వీడియో అయితే పెడతానండి. బోనాలు ఎత్తుకున్న వాళ్ళందరూ అంకాలమ్మ దగ్గరికే కాకుండా కొంతమంది పోలేరమ్మ తల్లి దగ్గరికి కూడా తీసుకొని వచ్చారు. కాబట్టి ఎవరైతే ఇక్కడికి బోనం తీసుకొని వచ్చారో వాళ్ళైతే అక్కడ పెట్టేసి పసుపు కుంకుమతోటి అమ్మవారిని చక్కగా అలంకరించి అలా టెంకాయ అయితే కొడుతున్నారండి. ఇంకా చుట్టూ అలా వ్యూ అయితే తీస్తూ ఉన్నారు. చెప్పాను కదా అక్క వాళ్ళ పిల్లలు వీడియో తీశారనేసి, కొంచెం వీడియో మొత్తం షేకిస్తున్నారు పిల్లలైతే. తెలియదు కదా పిల్లలకి, నేను తీసింటే ఇంకొంచెం క్లారిటీగా ఉండేదండి. చూడండి ఫ్రెండ్స్, అక్కడ శారీ పెట్టేసి పసుపు కుంకుమ పెట్టేసి అమ్మవారిని అయితే పూజించారు. ఫైనల్గా ఇంకా బోనాలు అంకాలమ్మ దగ్గరికి తీసుకున్న వాళ్ళందరం అక్కడ నిలబడ్డాం. నేను కూడా హాయ్ అయితే చెప్తున్నాను. ఇంక ఇటు సైడ్ అయితే అక్క వాళ్ళు తెలుసు కదా మా అక్క మీ అందరికీ friends, Pavani styles and blogs మా సిస్టరు. ఇంకా అక్క వాళ్ళు కూడా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చారండి. మేమంతా ఇలా టెంపుల్ దగ్గరికి వెళ్తూ ఉంటే ఫైనల్గా మా తమ్ముడైతే వచ్చేసాడు. హాయ్ చెప్పమంటే హాయ్ కూడా చెప్పేశాడు. ఇంకా నా కొడుకు అయితే వెళ్ళిపోయి వాళ్ళ మామయ్య దగ్గర కూర్చున్నాడు. పిల్లల్ని అయితే చాలా చక్కగా చూసుకుంటారండి మా తమ్ముడైతే. ఇంక ఇక్కడైతే మా అక్క, నేను, నా కూతురు అలా వీడియో అయితే తీసుకుంటున్నాము. హాయ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా చెప్తుందో చిట్టి తల్లి. ఇంకా పిల్లలంతా కూడా వచ్చేసారు. అందరూ హాయ్ చెప్పి లైక్ చేయమనేసి అయితే చెప్తున్నారు, కానీ వాయిస్ అయితే మ్యూట్లో పెట్టేశాను. ఫైనల్గా అంకాలమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాము. ఇక్కడైతే మా తమ్ముడు నా కూతుర్ని నా కొడుకుని బండి మీద అయితే తీసుకొని అయితే వెళ్ళిపోయారండి. చాలా అంటే చాలా ఫుల్ ఎండ, చెప్పులు లేకుండా అందరం చక్కగా అమ్మవారికి అయితే అలా బోనాలు తీసుకొని వెళ్తున్నాము.
నిజంగా ఫ్రెండ్స్, అసలు అలా బోనం ఎత్తుకొని వెళ్తుంటే ఎండ కూడా ఏమీ అంతగా అయితే అనిపించలేదు, కనీసం కాళ్ళు కూడా కాలలేదండి. అదే ఆ అమ్మవారి మహిమ అనేసి అయితే చెప్పుకోవచ్చు. మామూలుగా మనం బయటికి వెళ్తే చాలా ఎండ అనిపిస్తుంది, కానీ అలా వెళ్తే మాత్రం చాలా బాగున్నదండి. ఇక్కడ అమ్మవారికి రెండు పొట్టేలు అయితే అక్కడ ఉన్నాయి. ఫైనల్గా అంకాలమ్మ తల్లి టెంపుల్ దగ్గరికి కూడా రీచ్ అయ్యాము. ఇంకా ఫస్ట్ అమ్మవారి టెంపుల్ చుట్టూ బోనాలు తీసుకొని అమ్మవారి బండి, మేకపోతులు అమ్మవారి చుట్టూ ప్రదర్శనలు అయితే చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎప్పుడైతే మేము టెంపుల్ దగ్గరికి వచ్చామో ఇంకా చాలా మందికి అయితే అమ్మవారికి ఒంట్లోకైతే వచ్చేసిందండి. అసలు నిజంగా నేను ఎప్పుడూ అనుకోలేదు ఇంత ఘనంగా జరుగుతుంది, ఇంతమంది దేవతలు ఒంట్లోకైతే వస్తారనేసి. నేను కూడా చాలా ఆశ్చర్యపోయాను. తప్పెట్ల సౌండ్కి, అమ్మవారి సాంగ్స్కి అసలు చాలా పూనకంగా అమ్మవారు అయితే ఒంట్లోకి వచ్చేసారు. చాలా సంతోషంగా ఉంది అనేసి కూడా చెప్పారండి. అసలు చాలా హ్యాపీగా అనిపించింది. శనివారం మార్నింగ్ నుంచి చాలా కష్టపడ్డారు ప్రతి ఒక్కరు కూడా. ఆడవాళ్ళు కూడా ఆల్రెడీ మా షార్ట్ వీడియోస్లో చూసే ఉంటారండి మీరంతా. గోంగూర ఒల్చడం, వెల్లుల్లి ఒల్చడం, ప్రతి ఒక్క క్లిప్ కూడా మీకు షార్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేశానండి. అలా మగవాళ్ళు అయితే బయటికి వెళ్ళి అన్ని పనులు చేయడం, అలా చాలా కష్టపడ్డారు. కష్టపడ్డ ప్రతి ఒక్కరూ ఇలా అమ్మవారు ఒంట్లోకి వచ్చేసి చాలా హ్యాపీగా ఉందని చెప్తే చాలా సంతోషంగా ఫీల్ అయ్యారు. ఇంకా ఫైనల్గా అమ్మవారికి మేకపోతుల్ని కూడా బలిచ్చేశారండి. అక్కడ అమ్మవారి దగ్గర ఎదురుగా తలకాయలు అయితే పెట్టేసి నమస్కారం చేసుకుంటే చాలా మంచిదనేసి ప్రతి ఒక్కరు కూడా అక్కడ పెట్టగానే ఇంకా నమస్కారం అయితే చేసుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగా అమ్మవారు హ్యాపీగా ఫీల్ అవుతున్నారో కనిపిస్తుంది కదా. అలా ప్రతి ఒక్కరూ ఎర్ర చేసిన తర్వాత అక్కడికి వెళ్ళేసి నమస్కారం చేసుకొని మళ్ళీ బ్యాక్ అయితే వస్తున్నారండి. నేనైతే చాలా లేట్గానే వెళ్ళాను, ఎందుకంటే చాలా రష్గా అనిపించారు జనాలు. ఇంకా బయటే ఉన్నానండి. పిల్లల్ని తీసుకొని ఇలా లోపలికి వెళ్ళాలి అంటే అవ్వదు కదా అనేసి కొంచెం లేటుగా అయితే వెళ్ళిపోయాను. ఫైనల్గా అందరూ వెళ్ళిన తర్వాత టెంపుల్ని అయితే చూపిస్తున్నాను. మా చిట్టి తల్లి అయితే హాయ్ చెప్తుంది. స్టార్టింగ్ అయితే ఇలా ఉంటుందండి టెంపుల్. ఇంకా లోపల అయితే ఇలా చుట్టూ చూపిస్తున్నాను. ఈ మధ్య కొత్తగా అయితే ఈ టెంపుల్ని అయితే కట్టడం జరిగింది. ఆల్రెడీ నవరాత్రులలో అమ్మవారి దగ్గరికి వెళ్ళినప్పుడు మీకు వీడియోలో చూపించాను అమ్మవారిని. ఈ వీడియో వచ్చేసి సెకండ్ టైం అండి. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మా అంకాలమ్మ తల్లిని చూసి చక్కగా దర్శించుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? నిజంగా మా ఇంటి దేవత ఈ అంకాలమ్మ తల్లే. మా పిల్లలకి వెంట్రుకలు తీయాలన్నప్పుడు కూడా అంకాలమ్మ తల్లి దగ్గరే వెంట్రుకలు అయితే తీపిచ్చామండి.
ఇంకా చుట్టూ అయితే చూపిస్తున్నాను. సైడ్న వచ్చేసి అలా చిన్నగా ర్యాక్స్ అయితే పెట్టారు అమ్మవారికి సంబంధించిన శారీస్ అలా పెట్టడానికి. ఇంకా బయట అయితే అందరూ చక్కగా టెంట్ల కింద కూర్చొని ఫ్యాన్స్ దగ్గర కూర్చొని చక్కగా ఎంజాయ్ చేస్తున్నారండి. ఎందుకంటే అక్కడ కూర ఉడికి మళ్ళీ అన్నం తినే టైంకి లేట్ అయిపోతుంది కదా, కాబట్టి అలా ఫ్యాన్స్ దగ్గర కూర్చొని అందరూ చక్కగా ముచ్చట్లు అయితే పెట్టేశారు. నేనైతే వీళ్ళ దగ్గర అసలు లేనండి, పక్కకి వెళ్ళిపోయి కొన్ని రీల్స్ అయితే తీశాను. ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో పోస్ట్ చేశాను కదా. ఇంకా అలా రీల్స్ అయితే తీసుకొని పిల్లలతోటి చాలా చక్కగా ఎంజాయ్ చేశానండి. ఎక్కడికి వెళ్ళినా కూడా నేనైతే పిల్లలతోనే ఎంజాయ్ చేస్తాను, అసలు పెద్దవాళ్ళ దగ్గర అయితే అసలు ఉండను. ఇంకా నెక్స్ట్ చుట్టూ అలా వ్యూ అయితే చూపిస్తున్నాను. చాలా చుట్టూ చెట్లు, పచ్చ పచ్చని చెట్లతోటి చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. అంతేకాకుండా టెంట్ కూడా వేసాం కాబట్టి ఇంకా చల్లగా అయితే అనిపించిందండి. ఇంకో సైడ్ వచ్చేసి పాపం వంట వాళ్ళు చాలా కష్టపడిపోతున్నారు, వంట చేస్తూ ఉన్నారు కదా. కొంచెం చెట్ల కింద అయితే సెగ రాకుండా సైడ్కి వంట చేస్తున్నారు. చూపిస్తున్నాను కదా ఫ్రెండ్స్, అలా ఒక సైడ్కి అయితే వంట చేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడైతే ఎవరి పనుల్లో వాళ్ళైతే ఉన్నారండి. అమ్మవారికి బోనం చెల్లించిన తర్వాత పొంగలి దద్దోజనం ఎవరెవరైతే తెచ్చారో వాళ్ళందరివి ఒక బేషన్లు అయితే వేసి అందరికైతే పంచారండి. అలా తినేసి ఇలా సరదాగా కూర్చున్నాం. హాయ్ కూడా చెప్పేస్తున్నాను నేనైతే. చెప్పాను కదా ఫ్రెండ్స్, మీ అందరితోటి ఒక special guest అయితే వచ్చారనేసి. ఎవరో కాదండి, మన ఎమ్మెల్యే గారండి, ముత్తుముల అశోక్ రెడ్డి గారైతే వచ్చేసారు మా టెంపుల్ దగ్గరికి. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యామండి. ఎందుకంటే ఎమ్మెల్యే సైతం మన టెంపుల్ దగ్గరికి వచ్చేసి అలా అందరితోటి చక్కగా మాట్లాడారు. అంతేకాకుండా అక్కడ ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉండడానికి, వంట చేసుకోవడానికి ఒక షెడ్ కూడా వేపిస్తాను, రోడ్డు కూడా చాలా నీట్గా వేపిస్తాను అనేసి అయితే చెప్పారు. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యి మేమంతా క్లాప్స్ అయితే కొట్టేశాము. Thank you sir, మీరైతే మా ఊరికి వచ్చి అలా మా టెంపుల్కి చక్కగా ఏర్పాటు చేస్తానన్నందుకు thank you so much. ఇంకా భోజనాలు అయితే స్టార్ట్ అయిపోయాయండి. ఇంకా ప్రతి ఒక్కరికి ఇలా వీడియో అయితే తీస్తున్నాము. స్టార్టింగ్ వచ్చేసి మా పిల్లలిద్దరూ, అమ్మ అయితే పిల్లలిద్దరికీ తినిపిస్తుంది. ఇక్కడ మా అల్లుడండి హాయ్ చెప్తున్నాడు చూడండి. నెక్స్ట్ అయితే మా అక్క వాళ్ళ బాబు హాయ్ చెప్తున్నాడు. ఇక్కడ కనిపిస్తుంది మాత్రం మా పెద్ద పెద్దనాయన. పెద్దనాయన వాళ్ళు కూడా ఊరు నుంచి అయితే వచ్చేసారు. మా అత్త వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా వచ్చారండి. ఇంకా అందరినీ అలా భోజనం తినేటప్పుడు వీడియో అయితే తీసాము. ఇంక ఇక్కడ ఊర్లో వాళ్ళంతా భోజనాలు అయితే తింటున్నారు. ఇక్కడైతే ఒక అబ్బాయి అన్నమాట, అన్న వాళ్ళ బాబు హాయ్ చెప్పమంటే సిగ్గుపడుతూ మరి హాయ్ అయితే చెప్తున్నాడు అల్లుడు.
అలా అందరూ అయితే కూర్చొని కొంతమంది సిగ్గుపడుతున్నారు, కొంతమంది చూస్తున్నారు. అలా ఎవరి ఇదిలో వాళ్ళు ఉన్నారు. ఇక్కడైతే మా పిన్నండి, యూట్యూబ్ ఛానల్ తెలుసు కదా మీ అందరికీ. ఇక్కడైతే మా తమ్ముళ్ళు ఇద్దరు, వీళ్ళు కూడా తింటున్నారు. హాయ్ చెప్పమంటే సిగ్గుపడుతూ ఉన్నారండి. ఇంకా ఫైనల్గా మేము కూడా భోజనాలు అయితే చేసాము. కొంచెం గాలి అయితే వచ్చిందండి, కాబట్టి మేము భోజనాలు తినేటప్పుడు వీడియో అయితే తీయలేదు. ఇంక ఇక్కడైతే లాస్ట్న ఫొటోస్ అయితే యాడ్ చేస్తున్నాను. ఇక్కడ అమ్మవారి బండి కట్టినప్పుడు ఫోటో, నెక్స్ట్ ఇక్కడ అందరం బోనాలు ఎత్తుకొని ఉన్న ఫోటో. నేనైతే ఇలా బోనం ఎత్తుకొని ఉంటే సైడ్కి వచ్చేసి మా అక్క వాళ్ళ పాప ఫోటో తీసింది, చాలా బాగా తీసిందండి. ఇదేనండి మా అంకాలమ్మ తల్లి దగ్గర అలా సింగిల్గా పిక్ అయితే దిగాను. మా క్యూట్ బేబీ అయితే అమ్మవారికి నమస్కారం చేసుకుంటుంది. ఇక్కడైతే మన ఎమ్మెల్యే గారితోటి అందరూ చక్కగా నిలబడితే ఫోటో అయితే తీశానండి. ఇంకా నేను బోనం ఎత్తుకున్న ఫోటో, అలా ఒక్కొక్క ఫోటో అయితే ఇలా క్లిప్లో యాడ్ చేస్తూ ఉన్నాను. ఫైనల్గా మా అమ్మవారి బండిని కట్టడం దగ్గర నుంచి అమ్మవారి దగ్గర బోనం చెల్లించేంత వరకు వీడియోలో అయితే చూపించాను కదా. మీకైతే ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. Bye friends.